ఈరోజు కర్నూలు జిల్లా Enforcement Superintendent, Special Enforcement Bureau Shri Ravikumar sir ఆదేశాల మేరకు ఈరోజు ఆలూరు SEB station పరిధిలో హలహర్వి నుండి నెట్రివట్టికి వెళ్లే క్రాస్ రోడ్డులో కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్కి తరలించే అక్రమ మద్యాన్ని ఈరోజు సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక వెహికల్, మారుతి సుజుకి స్విఫ్ట్ వెహికల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసుని SEB inspector అయిన సోమశేఖర్ గారు, ఆలూరు SEB station, మరియు విజయ్, ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ విజయుడు, SEB station constable మరియు సిబ్బంది విజయవంతంగా తమ చాకచక్యంతో పట్టుకోవడం జరిగింది.
మొత్తంగా 30 బాక్సుల అక్రమ మద్యాన్ని మరియు ఒక కార్ని సీజ్ చేయడం జరిగింది.